పెట్టుబడి కూడా రావట్లే.
తిరుమలయపాలెం మండలం తిరుమలయపాలెం మండలం తిట్లపాడు గ్రామ పంచాయతీ. మాది రాత్రి గా గాలి గాలి బాగా వచ్చింది. గాలి అను వాన వచ్చింది. వాన రావడం వల్ల పత్తి బాగా చేతికాడికి వచ్చిన పంట విపరీతంగా నష్టం జరిగింది. మొత్తం పంట అంతా నేలకి అడ్డం ఒరిగింది. అడ్డం విపరీతంగా నష్టం అది తీరా పంట చేతికి వచ్చేట అలా మొత్తం నష్టం జరిగింది. ప్రభుత్వం ఏదన్నా మాకు కొద్దిగా ఏ పద్దెనిమిది ఎకరాలు పద్దెనిమిది ఎకరాలు వేసినాం.
ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
పది లక్షలు పెట్టుబడి అయింది. కౌలు తీసుకొని వేసినాం. పద్దెనిమిది ఎకరాలు వేస్తే మొత్తం పంట అంతా కింద గాలికి వచ్చి మొత్తం రాలిపోయింది.
ఇది ఏ గ్రామం?
తిట్లపాడు గ్రామం, తిట్లపాడు గ్రామం, తిరుమలయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. నా పేరు జక్కులేరన్న.
కౌలు
మొత్తం కౌలు తీసుకొని వేసినాం.
పద్దెనిమిది ఎకరాలు కౌలు
పద్దెనిమిది ఎకరాలు కౌలు తీసుకొని వేసిన విపరీతమైన నష్టం జరిగింది. పంట చేతికి వచ్చి వచ్చే టైలా మొత్తం నష్టం జరిగింది.
నేల మట్టం
నేలమట్టం అయింది. ఇగో ఈ పత్తి ఇగో ఇట్లా నేలకు ఇట్లా ఒరిగినాయి చూడండి. ఇగో ఇట్లా ఇట్లా పత్తి మొత్తం ఇంతే అయిపోయింది.
కొట్టలేదు కొడతలేదు నేల మట్టం అయిపోయింది.
అసలు ఒక్క ఒక్కాడ కూడా లేదు.
చెట్టు నిలబడలేదు.
మొత్తం మొత్తం నిలబడలేదు. మొత్తం అసలు ఏం లేదు.
మీవి కూడా అంతే ఉన్నాయా?
మాది
మీది మీ మీ పేరు చెప్పండి.
అందరి అంతే ఉన్నాయి రైతులై.
మాది
మాది అనంతగిరి సీను, ఖమ్మం జిల్లా తిరుమలయపాలెం మండలం, పోస్ట్ తిట్లపాడు.
ఎన్ని ఎకరాలు?
నేను మూడు ఎకరాలు వేసినండి. నేను కౌలుదారినే. మాది ఇదే పరిస్థితి. మూడు ఎకరాలు మొత్తం ఏం లేకుండా నేల మట్టం అయిపోయింది. మాకేమైనా ప్రభుత్వం సాయం చేసిద్దని మమ్మల్ని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
ఏ ఏవో గారు కూడా వచ్చి చూసిపోయారు.
మాదేంటండి నాలుగు ఎకరాలు వేసాం. పక్కనే, దీని పక్కనే మొత్తం నేలకు ఒరిగింది. పెట్టుబడి కూడా రాదు. ఎకరానికి మూడు నాలుగు క్వింటాల కాడికి అంతకాడికి ఎక్కువ కూడా రాదు. రైతు నష్టపోవడం.
మీరు ఎంత పెట్టుబడి పెట్టారు ఇంతవరకు?
ఎకరానికి ఇప్పుడు ముప్పై వేలు పెట్టినామండి. బోరెల్లుల కాంచి
సింపుల్గా ఎకరానికైతే ముప్పై వేలు అయిపోయినాయండి.
మీది కూడా తిట్లపాడేనా?
అమ్మాయి.
ఇక్కడే అంతా మాది మూడు ఎకరాల పత్తి అండి.
మాదండి.
అంతా వర్షం బాగా వచ్చి గాలి వచ్చి కింద పడిపోయింది. మరి గవర్నమెంట్ తుపాకులు లాగా.
మీ పేరు? ఎన్ని ఎకరాలు వేసారు?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు వేసారు.
నా పేరు ఎర్రమల్లయ్య అండి, తెట్లపాడు. ఐదు ఎకరాలు కౌలు తీసుకున్నా. ఎకరానికి నలభై వేలు దాకా వచ్చింది సుమారు ఖర్చు. మొత్తం ఈ గాలి వర్షం వల్ల మొత్తం నేలమట్టం అయింది. ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటుందని కోరుతున్నాను.
వెంకనా దా దా
కురుగుద్ది వెంకటేశ్వర్లు, కేశాపురం దగ్గర ఉంది మా చేను.
ఏవో గారు వచ్చిపోయిండు.
మొత్తం కింద పడిపోయింది. ఐదు ఎకరాలు చేశాను. ఐదు ఎకరాలు మొత్తం కింద పడిపోయింది. మొత్తం ఏమీ లేదు. ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటామని ఆలోచిస్తున్నాం.
ఈర్ల పుల్లైనండి. ఐదు ఎకరాలు వేసినాం. మొత్తం గాలి వాన వల్ల మొత్తం నీటి మట్టం అయిపోయింది. ఎకరానికి ముప్పై నాలుగు వేలు పెట్టుబడి పెట్టినామండి. కౌలు లక్ష రూపాయలు, లక్ష పదివేలు కౌలు అండి. ఏమన్నా ఆదుకుంటామని సాయం.
అసలు ఒక్క గాలి అట్లా వచ్చింది, మొత్తం కింద పడిపోయింది అన్న. అసలుకి ఏం లేదు. చెట్టుకి ఇన్ని గాలి ఉంటే ఈ ఆడ లేపుతాం చెప్పిగా లేపితే మాత్రం ఆడ ఆగుతుంది.
అదే
కింద మొత్తం కింద పడిపోయింది.
లేపితే
అసలు ఆగదు ఇక మొత్తం.
ఆగదు.
చచ్చిపోతుంది.
మళ్ళీ
మళ్ళీ చెట్టుకి అసలే ఈ పత్తి చెట్టు ఒక ఇటంటే ఇటు కింద పడిపోతుంది. ఇంత పడ్డాక ఇంకా ఆడ లేపుతాం.
అగో అసలు అగో అసలు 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 ఏరిదే లేదు.
ఒక చెట్టు అన్న ఉందో చూడండి. నా ఎత్తున్న పత్తిది
ఏమన్నా ఒకటైతే లేకపోతే.
అగో అసలు ఏరిదేరిని.
ఒకటే ఒకటే ఏరు ఉంటుంది.
ఇక్కడికున్న పత్తి ఇంకో ఇక్కడికి మోకాల కాడికి అయిపోయింది. అది ఇంకేం లేపుతా చెట్టుకి.
ఒకసారి చూడండి పత్తి ఎట్టుందో.
మళ్ళీ రాదని
నా అసలు ఇళ్ళకి పోతే మంచి కాని రాలే పత్తి.
లేకపోతే ఇంకోసారి పనికిరాదు ఇక.
అసలు పనికి రాకుండా అయిపోయింది.
ఒకవేళ ఇప్పుడు కష్టపడి నెట్టినా ఇంకోసారి పనికిరాదు.
ఇంత ఎత్తున్న పత్తి నా ఇలా మర్చిపోతే కాని రాలే.
చచ్చిపోయింది.
అసలు మొత్తం మన కాడ
తిరుమలయపాలెం మండలం, ఖమ్మం జిల్లా తిరుమలయపాలెం మండలం పిండిపోలు గ్రామం. మేము రై రైతులం.
వస్తాను వస్తాను
ఈ ఎగసాయదారు మీద ఎగసాయంలోనే జీవించే
మామూలు పంట
వస్తాను, దగ్గరకు వచ్చిన
బతికే రైతు బిడ్డలం. అకాల వర్షానికి మా పంటంతా కింద పడిపోయి
బయలుదేరినామన్నా వీడియో తెస్తుంటారు,
పత్తి కూడా ఏరియాలో నాదే బాగుంది.
ఈ కోలుకోని విధంగా ఉంది.
పది నిమిషాలు మీ దగ్గర ఉంటాం.
మా ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని
కేరళ పుల్లయ్య
విజ్ఞప్తి చేస్తున్నాం.
పోట్ల.
తిరుమలయపాలెం మండలం తిట్టలపాడు రెవెన్యూ పరిధిలో మాకున్న వ్యవసాయ భూమి ఐదు ఎకరాలు. ఆ ఐదు ఎకరాలు పత్తి పెట్టినాం. అకాల వర్షానికి అంతా కింద పడిపోయి తీవ్ర నష్టం ఏర్పడింది. ఆ ప్రభ అది ప్రభుత్వం దృష్టికి వచ్చి ఈ ఏఓ గారైనా కూడా ఈ సందర్శించి రైతుల్ని ఆదుకొని గత ప్రభుత్వాల కంటే మంచిగా చేయాలని ఈ జిల్లాలోనే వ్యవసాయ మినిస్టర్ ఉండు, రెవెన్యూ మినిస్టర్ ఉండు, ఉప ముఖ్యమంత్రి ఉండు, ఈ ఖమ్మం జిల్లా రైతులని, తిరుమలయపాలెం మండల రైతులందరినీ, తిరుమలయపాలెం మండల రైతులందరినీ ఈ అకాల వర్షానికి నష్టపోయిన రైతాంగాన్ని అందరినీ ఆదుకోవాలని ఈ ప్రభుత్వానికి పదే పదే ధన్యవాదాలు చెప్తూ కోరుకుంటున్నామని ఆశిస్తూ ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు.
మీరు ఎన్ని ఎకరాలు వేసిర్రు? ఎన్ని ఎకరాలు?
ఐదు ఎకరాల పత్తి అంతా కాపు పూత దశలకు వచ్చిన తరుణంలోనే ఈ అకాల వర్షానికి తీవ్ర నష్టపోయి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక ఎకరానికి యాభై వేలు లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే గిట్టుబాటు గిట్టుబాటు వచ్చే పరిస్థితి లేదు. ఏం చేయాలో దిక్కుతోని స్థితిలో ఉన్నామని ఈ రైతాంగ ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
గ్రామం?
పిండిపోలు గ్రామం మాది.
తిరుమలయపాలెం. ఇక్కడ ప్రతి రైతులు కూడా చేను కాడికి వచ్చిన పరిస్థితి ఉంది. అకాల వర్షాలకి రైతులు చేను కాడికి వచ్చి గోడు గోడని ఏడ్చే పరిస్థితి. ఈ అకాల వర్షం వస్తుందని చెప్పి మేము అనుకోలేదు, ఊహించుకోలేదు. రా ఎన్నో రోజుల నుంచి వాన కోసం చూస్తున్నాం. ఈ అకాల వర్షం గాలి దుమ్ముతోటి వచ్చిన పరిస్థితి. ఈ రైతులు ఇక్కడ చేను కాడికి వచ్చి పెట్టుబడి పెట్టి పుస్తల తాళ్ళు కూడా బ్యాంకులు పెట్టి ఆ పెట్టుబడి తెచ్చుకున్న పరిస్థితి. ఈ కా కౌలు పదిహేను వేల రూపాయలు పెట్టి కౌలుకు చేసుకున్న ప్రతి రైతు, ఒక్కొక్క రైతు ఇక్కడ ఉన్న రైతు కూడా పది ఎకరాలు చేస్తున్నాం. ఈ రైతు ఇవాళ ఒక్క కింటా కూడా పత్తి కాని పరిస్థితి వచ్చింది. దీని మీద తక్షణమే అధికారులు స్పందించి ఏవో గారు కానీ ఇక్కడ మండల హెడ్ క్వార్టర్లో ఉన్న రైతు రైతుల కాడికి వచ్చి ప్రతి ఒక్కరిని ప్రతి చేను చూసి అన్నీ సర్టిఫై చేసి రైతుకు ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ప్రతి రైతు కూడా ఎన్ని బాధలు పడుతున్నాడో తెలుసు. ఇవాళ ఈ ఇప్పుడు ఈ పత్తి వస్తుందనే కూడా గ్యారంటీ లేకుండా అయిపోయింది. పెట్టుబడి కూడా రాని పరిస్థితి. రైతులు చాలా గోడు గోడు నేర్తారు. రైతు బంధు రాక, రైతు రుణమాఫీ రాక రైతుల అరో లచ్చన నేర్పించుకుంటాడు. క్యూలో నిలబడి యూరియా కట్ట తెచ్చుకొని వేసుకున్న పరిస్థితి. ఆ యూరియా కట్ట ఎడిపోయిందో ఈ పత్తి ఎడిపోయిందో రైతు లేదు, వచ్చి మందు పుట్టు తీసుకొని చేను కాడ కూర్చున్న పరిస్థితి. దీని మీద తక్షణమే రైతులను ఆదుకోవాలని కోరుతూ రైతు వారిగా రైతుగా బాధతో చెబుతున్న రైతు కొలిసెల శ్రీనివాసరావు.